నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam TV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అలాగే ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్తే.
ys sharmila గారు అండ్ అలాగే ys sunitha గారు భేటీ జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. సో చాలా ఏళ్ల నుంచో చెప్పొచ్చు ys sunitha గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ఫైట్ చేస్తూ ఉన్నారు. సో ఈ భేటీ యొక్క సారాంశం ఏంటి అండ్ అలాగే ఆ సారాంశం ఏ విధంగా పొలిటికల్గా అనేది తీసుకొస్తుంది?
Wounded persons licking their wounds. గాయపడిన వ్యక్తులు వాళ్ళ గాయాలను ఏం చేస్తారు? ఒకళ్ళ గాయాలను ఒకళ్ళు మాన్పుకునే ప్రయత్నం అన్నమాట. ఇద్దరు అక్క చెల్లెళ్ళు బాధితులే. జనరల్గా మనం చూసినట్లయితే షర్మిల, సునీత ఒక తల్లి కడుపున పుట్టకపోయినా గొప్ప అక్క చెల్లెళ్ళు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి, వివేకానంద రెడ్డి మధ్య బంధమే వీళ్ళ మధ్య ఉంటుంది.
కరెక్ట్.
ఇప్పుడు స్క్రీన్ మీద వాళ్ళిద్దరూ కలిసి నడుస్తూ వెళ్తూ చూస్తుంటే నాకు రాజశేఖర్ రెడ్డి, వివేకానంద నడుచుకొచ్చినట్టే కనపడింది. అంటే ఒక బంధానికి రాజశేఖర్ రెడ్డి, వివేకానంద రెడ్డి మారు పేరుగా ఎలా చెప్పుకుంటామో, ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఒకళ్ళకొకళ్ళు అండగా నిలబడాల్సిన అవసరం సందర్భం ఇది.
నిలుస్తున్నారా మరి అండగా ఒకరికొకరు?
ఎందుకంటే గతంలో మరి వివేక హత్య కేసులో అండగా నిలబడింది షర్మిల ఒకటే. ఎవరికి? సునీతకి కుటుంబ పరంగా అండగా నిలబడింది. ఆమె సిబిఐకి వాంగ్మూలం కూడా ఇచ్చింది. ఏమని? తన బాబాయ్ హత్య కేసుపై జరుగుతున్నటువంటి దుష్ప్రచారాన్ని తిప్పికొట్టింది. షర్మిల వచ్చి తిప్పికొట్టేదాకా వివేకానంద రెడ్డి వ్యక్తిత్వ హననమే జరిగింది.
అవును,
మీడియాలో పుంఖాను పుంఖాలుగా ఆయన ఒక స్త్రీ లోలుడని, ఆయనకు ఉన్నటువంటి పెళ్ళిళ్ళు, వీటన్నిటి మీద మనం చూసాం.
కరెక్ట్.
ఏది? రాజశేఖర రెడ్డి పెట్టిన సొంత మీడియాలోనే తమ్ముడిపై ఈ విధమైన దుష్ప్రచారం, దాన్ని మొత్తం ఖండించింది. ప్రజల మనిషి వాళ్ళ బాబాయి, ప్రజలకు ఏ కష్టం వచ్చినా అండగా నిలబడేవాడు. తనే తన సొంత డబ్బులతో ట్రాన్స్పోర్ట్ కూడా ఆయనే పెట్టుకుని వెళ్ళి ఆ సమస్య పరిష్కరించేవాడు. తహసీల్దార్ ఆఫీసుకి కానీ, మున్సిపల్ ఆఫీసుకి కానీ ఢిల్లీ దాకా ఆయనే పోరాడేవాడు ప్రజా సమస్యలపైన అంటూ స్పష్టమైన
ఆ రోజు తన వాయిస్ రేస్ చేసింది షర్మిల గారు.
సునీతకి మద్దతుగా నిలబడింది. ఆ హత్య రాజకీయ హత్య అని చెప్పింది.
ఓకే.
సిబిఐకి ఇచ్చినటువంటి వాంగ్మూలంలో వివేకానంద రెడ్డి హత్య ఆస్తుల కోసం జరిగిన హత్య కాదు, ఈ అలైంగిక పనుల వల్ల జరిగిన హత్య కాదు, ఇది కేవలం పొలిటికల్ మర్డర్ అని బల్లగుద్ది చెప్పింది అనమాట.
రాజకీయ కుట్రలో భాగం.
ఎందుకంటే కడప లోక్సభ సీటు కోసమే ఇది జరిగింది. మా బాబాయ్ సీట్ అడిగాడు, లేకపోతే నాకు సీట్ ఇవ్వమన్నాడు. ఈ నేపథ్యంలో ఆ హత్య జరిగిందనే వాంగ్మూలం మనం మీడియాలో చూసాం.
అవును,
అదే కాదు, ఇప్పుడు ఈ సమయంలో మరి షర్మిలకు అండగా ఉండాల్సిన బాధ్యత సునీతపై ఉంది.
కరెక్ట్.
అందుకే నిన్న ఇడుపులపాయ అక్కడికి వెళ్ళి కలిసింది. నెక్స్ట్ ఆమెతో పాటు కడపకు కూడా ప్రయాణించటం మనం చూసాం.
సో సునీత గారు కూడా రాజకీయాల్లోకి ఇంకా స్టార్ట్ చేస్తారా మరి?
అంతే కదా. ఇప్పుడు మరి ఆమె యొక్క మోటివ్ ఎలా ఉందో చూడాలా. ఇవాళ వాళ్ళ భద్రతే ప్రశ్నార్థకం.
అవును.
వాళ్ళకు ఒక అండ ఉండాలా. రాజకీయ అండ గనక లేకపోతే ఇవాళ షర్మిల సునీత పడుతున్నటువంటి ఇబ్బందులు మన కళ్ళ ముందే ఉన్నాయి.
సో ఇప్పుడు కూడా అంటే వివేకానంద రెడ్డి గారు ఎలాగైతే హత్యకు గురయ్యారో అటువంటి మారణకాండం జరగచ్చు అంటున్నారా మనం?
అంటే తెలియదు కదా.
ప్రాణహాని ఉందంటున్నారా వీళ్ళందరికీ?
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎవరికీ భద్రత లేని పరిస్థితుల్లో రాబోయే 73 రోజుల్లో మరి ఏ హత్య జరుగుద్దో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో గతంలో జరిగిన కొన్ని హత్యలు కళ్ళ ముందు ఉన్నాయి.
ఓకే.
2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డిపై హత్యాయత్నం, ఆ కోడికత్తి కేసు అనేది మరి ఆయన పైన సానుభూతి వెల్లువెత్తి ఆయన్నే ముఖ్యమంత్రి చేసింది. వివేకానంద రెడ్డి హత్య కేసును కూడా తెలుగుదేశం పైన నెట్టి నారాసుర రక్త చరిత్ర అని రాసి తెలుగుదేశాన్ని భూస్థాపితం చేయడానికి వీళ్ళు ఎట్లా ప్రయత్నం చేశారో మనం చూసాం. అంటే హత్యలు అక్కడ రాజకీయ లాభాల కోసం జరుగుతున్నప్పుడు
సో ఈ రెండు విషయాలు ఇంకా ప్రజలు ఒకవేళ ఇటువంటి ఈ 73 రోజుల్లో కానీ 70 రోజుల్లో కానీ ఇటువంటి మారణకాండం మళ్ళీ ఇంకొకసారి తలెత్తితే నిజంగానే ప్రజలు నమ్ముతారంటారు ఆ విషయాన్ని?
ఇక్కడ నమ్మటం కాదు, ఇక్కడ ఏంటంటే భయం. ఆంధ్రప్రదేశ్లో ఒక భయం నెలకొంది.
ఓకే.
ఏది నాకెందుకులే అనేటటువంటి ఒక ఉదాసీనత నెలకొంది. పక్కాడికి ఏదైపోయినా నాకేం కాకుండా ఉంటే చాలు అనే స్వార్థం పెరిగిపోయింది. ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ మనుగడ ఎవరిదాళ్ళు చూసుకుంటే చాలు అనుకుంటున్నారు తప్ప పక్కాడికి అండగా ఉందామన్న ఆలోచన కొరవడింది. ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ నిర్వీర్యమైంది. ఏంటి, ఎప్పుడైతే వన్ సైడ్గా పోలీస్ వెళ్తోందో ఇక్కడ బాధితులపైనే కేసులు పెడుతున్నారో మనం చూసాము.
అవును,
వీళ్ళ ఇదే ఈ కేసే ఉదాహరణ.
కరెక్ట్.
ఏది, సునీత పైన కేసులు, తండ్రి హంతకులను పట్టుకోమన్న సునీత పైన ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ కేసు పెట్టిందో మనం చూసాము. సునీత భర్త పైన కేసులు పెట్టారు, రాజశేఖర్ రెడ్డి పైన. ఆ మంది ఏమని, షర్మిల ఆస్తి కోసమే సునీత భర్త మా బాబాయిని హత్య చేస్తే ముందు చంపాల్సింది సునీతనంది.
అంతే.
ఆస్తులు మా బాబాయ్ పేరు మీద లేవురా నాయన, ఆస్తులన్నీ సునీత పేరు మీద ఉన్నాయి. ఆస్తి కోసం హత్య జరిగింది, రాజశేఖర రెడ్డి పాత్ర ఉంది అంటారేంటి దీంట్లో? సునీత భర్త వివేకానంద రెడ్డిని ఎందుకు హత్య చేస్తాడు? చెప్పేవాళ్ళు చెప్పినా వినేవాళ్ళకన్నా ఉండాలి కదా.
కరెక్ట్.
ఆస్తుల కోసం హత్య చేయాలని గనక నర్రెడ్డి రాజశేఖర రెడ్డి అనుకుంటే చంపేది భార్య సునీతను కానీ మాంగారు వివేకానంద రెడ్డిని కాదని కొట్టిపారేసింది, బల్లగుద్ది చెప్పింది ఎవరు? షర్మిల.
బట్ స్టిల్ ఆ కేసు అయితే ఇంకా ఆన్ గోయింగ్ ప్రాసెస్లోనే ఉంది.
ఇప్పుడు రేపొద్దున వాళ్ళకి పొలిటికల్ ఫ్యూచర్ కావాలా, రాజకీయ భవిష్యత్తు లేకపోతే అసలు వాళ్ళ యొక్క ప్రాణాలకే భద్రత లేని పరిస్థితుల్లో ఇవాళ షర్మిల మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా తిరుగుతోంది.
కరెక్ట్.
ఇప్పుడు షర్మిలకి సంఘీభావంగా సునీత వచ్చి నిన్న కలిసింది. ఆ సంఘీభావం మౌలికంగా తెలియజేస్తోందా, పార్టీ పరంగా తను కూడా కాంగ్రెస్ పార్టీ బాధ్యత భుజానేసుకుంటుందా అక్కకు మద్దతుగా అనేది మనం చూడాలి.
ఓకే.
ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి, వివేకానంద రెడ్డే మోసారు.
కరెక్ట్.
జోడెద్దులుగా కడప కాంగ్రెస్ బాధ్యతలను, పులివెందుల కాంగ్రెస్ బాధ్యతలను రాష్ట్ర నాయకత్వం అన్నకిస్తే జిల్లా నాయకత్వం తమ్ముడు చూశాడు. ఇప్పుడు రాష్ట్ర నాయకత్వం కాంగ్రెస్ the Sharmila చేపట్టినప్పుడు కడప జిల్లా నాయకత్వం సునీత టేకప్ చేస్తుందా, సునీత తల్లి టేకప్ చేస్తుందా చూడాలి.
ఓకే.
లోక్సభకు షర్మిల పోటీ చేస్తే పులివెందుల అసెంబ్లీకి వివేకానంద రెడ్డి భార్య పోటీ చేస్తుందని, లేకపోతే సునీత పోటీ చేస్తుందని, వైస్ వర్సా. ఏది వాళ్ళు కనుక లోక్సభకి వేస్తే షర్మిల పులివెందుల అసెంబ్లీకి వేస్తుందని.
అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ని క్షమించి హక్కున చేర్చుకునే పరిస్థితుల్లో ఉన్నారా? అండ్ అలాగే ys sharmila గారిని కూడా దగ్గరకు తీసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయా అంటే ఏముంటారు?
అంటే ఇక్కడ రాజకీయంలో క్షమ ద్వేషాలకు తావు ఉండదన్నమాట. అవసరార్థం ఉండేదే రాజకీయం. ఎవరి అవసరాలకి, ప్రజల అవసరాలను బట్టే పార్టీలకు పట్టం.
అందుకనే ప్రజలని మెన్షన్ చేశాను.
ఇవాళ ప్రజల అవసరాలు కాంగ్రెస్ పార్టీతో ముడిపడి ఉన్నప్పుడు తప్పనిసరిగా కాంగ్రెస్ పట్టం కడతారు. ఎందుకంటే ప్రత్యేక హోదా అనేది ఆంధ్రప్రదేశ్ అవసరం. ఆ ప్రత్యేక హోదా బీజేపీని నమ్ముకుంటే రాదు, బీజేపీని కోపేసుకుంటున్నటువంటి పార్టీలను నమ్ముకుంటే రాదు. అదే రాహుల్ గాంధీ వస్తే ప్రత్యేక హోదా మీదే తొలి సంతకమని ఈమె చెబుతోంది. ఉద్యోగాల కల్పన, నిరుద్యోగ సమస్య మరి పోవాలంటే ప్రత్యేక హోదా రావాలనేది ఇవాళ అక్కడ ఒక పెద్ద స్లోగన్గా ఉన్నప్పుడు అదొక్కటే కాదు.
సో రాహుల్ గారు పీఎం అయితే మొదటి సంతకం ప్రత్యేక హోదా మీద పెడతారు అనేది అయితే స్పష్టం చేశారు షర్మిల గారు.
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి కడప లోక్సభకి 4 సార్లు ఎలక్ట్ అయ్యాడమ్మా. 2 సార్లు తమ్ముడు వివేకానంద రెడ్డి, 2 సార్లు జగన్మోహన్ రెడ్డి, 2 సార్లు అవినాష్ రెడ్డి. ఇట్లా వచ్చింది గత 11 ఎన్నికల్లో ఆ కుటుంబమే కడప లోక్సభను ఏలుతోంది. ఇప్పుడు మరి 2 సార్లు జగన్మోహన్ రెడ్డి అయిపోయింది, 2 సార్లు అవినాష్ రెడ్డి అయిపోయింది కాబట్టి ఇక చెల్లెళ్ళ వంతు అనమాట. ఎవరు రేపు షర్మిల, సునీత గనక కంటెస్ట్ చేస్తే వాళ్ళకి విజయావకాశాలు మరి సానుభూతి వెల్లువెత్తుతుందా?
ఉన్నాయంటారా? విజయ అవకాశాలు ఉన్నాయంటారా?
ఉంటుంది కదా. ఎందుకంటే ఒక పక్క తండ్రి హత్య, వివేకానంద రెడ్డి హత్య ఇవాళ కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు ఆయన కుమార్తె తన తండ్రి హంతకులను పట్టుకోమని చెప్పి ఊరూరా వాడవాడ తిరుగుతున్నప్పుడు ఆమె కనుక కంటెస్ట్ చేస్తే సానుభూతి వెల్లువెత్తుతుంది. ఎందుకంటే భావోద్వేగాల ఓటర్ తప్పనిసరిగా బాధితులకే అండగా ఉంటాడు.
ఓకే. సో మరి చూడాలి నిజంగానే ys sunitha గారు ఏ ఎజెండాతో ఆ భేటీ జరిగింది, అసలు ఏం జరగబోతుంది. ఇంకొక 70 రోజుల్లో మనం క్లియర్ కట్గా ఒక పిక్చర్ అయితే కనిపిస్తుంది. వెయిట్ చేద్దాం sir. Thank you so much.
నమస్తే.